Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Deputy superintendent of police DSP A Ramulu మెట్పల్లిలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పోలీసు ఉన్నతాధికారులు, సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ విధానంలో ప్రజల రక్షణ, శాంతి భద్రతల పరిరక్షణకు అత్యంత ప్రాముఖ్యత ఇస్తారని పేర్కొన్నారు. అలాగే, ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ఆయన కృషి చేస్తారని తెలిపారు.
మెట్పల్లి సబ్ డివిజన్లో గల 6 మండలాల ప్రజలందరికీ నమస్కారాలు. నేను కొత్తగా చార్జ్ తీసుకున్న మెట్పల్లి డిఎస్పీగా. మా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రధానమైన అంశాలు ముఖ్యంగా ఈ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, స్ట్రిక్ట్గా ఉండడము, ప్రాపర్గా ఉండడము, ఏదైనా కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకునేటట్టు మా పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అందరికీ అందుబాటులో ప్రజలకు ఇమీడియట్గా వాళ్ళకి సేవలు అందించడానికి. అదే విధంగా గాంజాకి సంబంధించిన ఎన్డీపీఎస్ యాక్ట్కి సంబంధించి కూడా చాలా సీరియస్గా ఉంటుంది. వాటి మీద కూడా మేము ఖచ్చితంగా ఫర్మ్ యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా పౌరులకు సంబంధించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఏదైతే మన కాన్స్టిట్యూషన్ కల్పించిందో వాటిని కాపాడడానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ సాయశక్తుల ప్రయత్నం చేస్తుంది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా మాకు అదేవిధంగా సహకరించాలని, చట్టబద్ధమైన కార్యక్రమాలు చేయడానికి అందరూ కూడా మాకు కోఆపరేట్ చేయాలని కోరుతున్నాను.